గుడ్ మార్నింగ్ అచ్చు బంగారం. గుడ్ మార్నింగ్ చెప్తే ఏం చెప్తావు బేటా? గుడ్ మార్నింగ్ అంటే ఏం చెప్తావు? చెప్పు. happy birthday అక్షరా. ఇవాళ ఓల్ birthday?
నా birthday.
నీ birthday కాదు, మా అక్ష birthday.
నా birthday.
నీ birthday నేనా? ఏం చేద్దాం ఇవాళ?
ఇలాగా.
ఫస్ట్ మనం అందరం స్నానాలు చేసుకోవాలి, ఇంట్లో పూజ చేసుకోవాలి. గుడ్ మార్నింగ్ నవ్వుతావు గుడ్ మార్నింగ్ అంటే. అక్క చెల్లెలు ఇద్దరు ఆడుకుంటారు, ఇద్దరికి సేమ్ డ్రెస్. కావేరి ఇంకా రెడీ అవుతుంది, టైం 9:30 అవుతుంది. అవును రెడీ అవుతున్నావు. ఇంకెన్ని గంటలు చేస్తావు? అట్లా అంటే కోపం వస్తుంది. ఇగో ఇద్దరికి సేమ్ బాగుంది కదా డ్రెస్. ఇవాళ మా పెద్ద కూతురు అక్షర birthday, అందరూ happy birthday విష్ చేయండి ప్లీజ్. చెప్పు బేటా. Today is my birthday, wish me all, subscribe to my channel, thank you. Jalsafamili. Okay. మహా ముద్దు తయారైన మమ్మీ అలా ఇద్దరు మంచోరు ఇవాళ చూడడానికి. ఓ సెండ్రిల్లా, ఇది సెండ్రిల్లా. ఓ లిప్స్టిక్ కిందలో తీసుకొని తయారు చేసారు, మొత్తం లిప్స్టిక్ పెట్టారు. మమ్మీ అయితే తయారు చేస్తుందా బేట? అసలు మమ్మీకి ఇష్టమా అట్లా తయారు చేస్తాడేమన్నా? ఎందుకు పెట్టించుకున్నావు బేట మరి కింద?
మమ్మీ కొట్టుతుంటారు.
మళ్ళీ గట్లా పెట్టుకుంటాడు అక్షర? గలీజ్ నువ్వు బ్యాడ్. చెల్లె చూడు ఎంత మంచిగా ఉంది న్యాచురల్గా, అది ఎట్లా చేస్తుంది చూడు. నాకు లేదు ఆమెకు ఉంది పెద్ద ఆమెకు అన్నట్టు. ఆమె పిలుస్తుంది పైన ఆమె. ఆహా మంచిగా ఉందా బెటర్ డ్రెస్? వీళ్ళ అమ్మమ్మ తెచ్చింది ఇద్దరికి సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్ అని చెప్పి. కావేరి వాళ్ళ అమ్మ పిలుస్తుంది అక్షర, నేను చెల్లెలు అనుకుంటా. నాయ్ నాయ్ నాయే నాయ్ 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 నా పాలతోని పాయసం చేస్తుంది. మహా ఇవాళ అక్క birthday.
అన్ని నోట్లకేనా బేటా మాశ్రీ? అన్ని నోట్లకేనా? ఛీ, ఇక్కడి తినేది కాదు ఇది. తింటావా? తినేది కాదు అది. పూరి తిని, పూరీలే తినే, గరం గరం పూరీలు తింటావా? పూరి పాయసం తిని బెట్ట, ఇది వద్దు. నమస్కారం నేర్పించింది కదా, డ్యాన్స్ నమస్కారం చూపెట్టు మళ్ళీ ఫస్ట్ నుండి. Birthday స్పెషల్ పాయసం ఇంకా పూరీలు. అక్షరకు ఇష్టం పాయసం కదా బేటా? ఇష్టమా? చాలా ఇష్టమా? ఏంది బేటా అట్లా అంటున్నావు? బలం వస్తుందా? So beautiful, so elegant, just looking like a wow, just looking like a wow.
తినేసి వెళ్ళిపోవాలి.
నేను మా దగ్గర తులసి చెట్టు పూజ.
మొక్కుకొని మంచిగా డాన్స్ చేసి మంచిగా పైకి రావాలి. మొక్కు, happy birthday అక్షర.
భయపడద్దు అక్షర, ఎందుకు భయపడ?
మొక్కు మొక్కు. అట్లా డాన్స్ నేర్చుకోవాలి, సరేనా?
సరే చాలు.
మా ఇంటి రెండు మహాలక్ష్మి.
మా ఇంట్లో ఈరోజు గుడి ఉంటాయి.
ఏముంటది
గుడి.
చెప్పినా అటు పెట్టాలి.
చిక్కి చిక్కి బియ్యాలు షట్టు కింద పోసి మన్ను చేస్తే బొమ్మ కట్టి బొమ్మ తలకి నూనె బొమ్మ తలకి అల్లవాయి.
చెట్టు కింద కాదు బేటా, బొమ్మ తలకి నూనె పెడితే
నో అల్లవాయి.
అల్లవారింటికి
కాశీకి సిక్కి బియ్యాలు తుకిల పోసి
పుట్టమన్ను తెచ్చి
అల్లవాయి ఇంటికి మచ్చువారు అడిగితే అల్లవాయి కుక్క బొమ్మనాయి బొమ్మనాయి నాగరే గజలు
బౌ బౌ మన్నది, గల్లు గల్లు మన్నాయి.
గలు గలు మన్నాయి చక్కలో పిల్ల క్యా క్యా మన్నాయి.
ఇచ్చుతున్నావు బేటా. పూరి పాయసం.
Birthday special.
ఏడుస్తుంది.
తినక్షర జల్దీ.
గుడికి పోదాం.
Thank you చెప్పు ఆంటీకి. ఆంటీ వాళ్ళు చూస్తారు మన వీడియోలు. Thank you చెప్పు. Thank you aunty. Aunty చిన్న అక్కి చిన్న అన్ని చిన్న
అక్క లేదు.
డస్ట్బిన్లో పోయి పడేసి వస్తుంది. అట్లా డస్ట్బిన్లో పడేసి వస్తుంది టక్కున పోయి.
వచ్చి గల్ గల్ అంటున్నాయి. పటవలసలు పెట్టుకుంది ఇంట్లో.
చాలు.
అది కూడా ఇచ్చేసి వస్తుంది ఆంటీకి.
ఏయ్ ఏడుస్తున్నావు? మా శ్రీ
సరే.
పోదామా? జేజే పోదామా? పోలీస్ కమిషనర్ ఆఫీసర్ కమిషనర్ ఉంటాడు. అక్షరా ఇక పోలీస్ స్టేషన్ ఇదే, లోపల ఇచ్చేయాలా నిన్ను వాళ్ళకి? ఎందుకు బయట ఎక్కేస్తా కొడతారు నిన్ను వాళ్ళు కట్టెలతో పట్ట పట్ట కొడతారు. చెప్పినట్టు వింటలేవా? ఇగో
పన్నది మహారాష్ట్ర.
వచ్చేసింది బేట, పోదాం గుడికి పోదాం మనం. మంచిది ఇక్కడ రా. కళ్ళతో చూసిన దానికంటే ఫోన్లో మంచిగా అనిపిస్తాయి చూడు క్లారిటీ కదా. కళ్ళతో చూసి మబ్బు అనిపిస్తాయి, ఇలా క్లారిటీ వస్తాయి.
ఇదేంది లైన్?
ఏమన్నా అక్షర అది బొమ్మ అది. నిలబడిపో, ఫోటో ఇద్దాం. వద్దా? పైన దానిపైన లింగం.
కుట్టా ఇలా ముట్టుకుంటా, ఇలా ముట్టుకుంటా.
అమ్మో ఇది ఎంత పైకి ఉంది.
అరే ఒక ఫోటో.
అక్షరా కృష్ణుడా ఎత్తుకోదామా ఇంటికి తీసుకోదామా? సరే, నేను లోపల పోయి దేవాదాయ శాఖ అని ఉంటుంది, గుడికి పెద్ద ఆయన ఉంటాడు, ఆయన పోయి ఇక మా పాపకి కృష్ణుడు నచ్చిండు తీసుకోతా ఏడుస్తుందని చెప్తా, సరేనా? చెప్పాలా? సరే దా.
సరే, ఇది
ఏమి ఇప్పియాలి?
కింద కవర్ ఉన్నాయి తీసుకో. Okay okay,
బాగుందా?
ఫోటో తీస్తున్నావు అనుకున్నా.
ఎట్లుంది?
Money,
తింటా తింటా.
తీసుకో తీసుకో. నువ్వు తినే టైం ఉంది బేటా. తీసుకుంటావా అని బెదిరిస్తుంది. నువ్వు ఎట్లా ఇస్తలే చూడు బావ, ఇగో.
నాకే బేటా.
ఇయ్యదు.
మహా మహాశ్రీ నాకేవా? నాకేవా?
అది ఉన్నది తీసుకున్నా, ఉన్నది కూడా తీసుకుంది.
ఉన్నది ఎలా తీసుకో. నాకు ఈ బేటా మహా
డాన్స్ చేస్తుంది మళ్ళీ ఇప్పుడు.
ఒకటి ఏ మమ్మీ మహాశ్రీ మహాశ్రీ ఒకటి ఈ బేటా. తిను.
Watermelon juice
ఏంది ఇది?
watermelon.
ఇంతకుముందు ఏమన్నా వాటర్ మిలన్ ఫ్రెండ్సా? వాటర్ మిలన్ ఫ్రెండ్సా?
Watermelon French కాదు, తింటారు వాటర్మెలన్.
తిందామా?
దాంట్లో గ్లాస్లో అయినా ఇంత పొడవు దాంట్లో కలుపుకున్నాం అనుకో, ఇట్లా దబ్బున ఇగో ఇట్లా ముంచి వేసేసేయచ్చు. మనకి ఎక్కువ
birthday అక్షరది తీసుకుంది ఏటీఎం మనం.
ఎందుకు అక్షర కూడా బజ్జీ తింటది,
మిర్చి బజ్జీలు తినగా
తింటది లోపల తీసి తింటది.
గరం గరం బజ్జీలు రెడీ. దా అక్షర తిందామా?
ఉల్లిగడ్డ కోసేసిన, ఉల్లిగడ్డ కోసేసిన.
దా నీకు నాకు అంతేనా? దా కూర్చో, కాలుతుంది మెల్లగా.
కాదు, 1 2 3 4. కాదు, ఇది నీకు, ఇది నాకు,
నేను ఇది తింటున్నా.
నేను ఇది నీకు,
ఇగో ఇది ఇయ్య డాడీకి ఆ ప్లేట్.
ఇది నాకు.
ఏ డైరెక్ట్ తింటే కాలుతుందా? కారం ఉంటుందా డైరెక్ట్ తింటే?
కారం లేదు, నువ్వు తిని చూడు.
అవి ఉంటాయి బజ్జీలు.
మిర్చి బజ్జీ
ఒకసారి వారం ఉంటుందేమో, మళ్ళా చారం ఉంటుంది.
ఎట్లా బాగుందా?
బాగుంది
రోజు తినచ్చు బజ్జీలు.
బాగుంది.
బాగుంది కదా ఈ
ఇగో ఉల్లిగడ్డ తీసుకో.
మాసరే
బజ్జీలు. కానీ ఏంటేమో మనం చిన్న చిన్న బజ్జీ చేస్తున్నాం రోజు, అందుకే పెద్ద బజ్జీ చేస్తున్నాం ఇప్పుడు.
మళ్ళీ చెప్పు.
మనము ఈరోజు అన్నీ అంటాయి, మళ్ళా మేకపోతే చేసి మళ్ళా అన్నాయి, మళ్ళీ అన్నం వండేటప్పుడు మళ్ళీ ఏమన్నా చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. మనం రోజు చిన్న బజ్జీలు చేస్తున్నాము, మనమేమో ఇప్పుడు పెద్ద బజ్జీ చేస్తున్నాం. అందుకే
ఎందుకు నీ birthday అని?
నా birthday రోజు అండి, అందుకే నాకు ఈ రోజు అంటారు కదా, అందుకే నా birthday. ఇల్లు గుడికి పోయి ఇప్పుడు మనము మా అమ్మమ్మ కొత్త చేసేటప్పుడు పోలీసు చూపించాలా?
ఆ,
అమ్మమ్మ చచ్చు వేసుకున్నా, అందుకే గుడికి పోయి వచ్చిన, అందుకే ఇప్పుడే అన్నీ మళ్ళీ రోజు మళ్ళీ ఉండాలి, మళ్ళీ పని చేసిన మమ్మీ.
ఆ, ఓకే.
అందుకే కానీ మమ్మీ
జేజకి ఏం మొక్కినావు బేటా? జేజకి ఏం మొక్కినావు గుల్లా?
ఏం మొక్కలే, నువ్వు కూడా మొక్కలు కూడా,
ఆ,
ఉల్లిగడ్డ.
ఆ?
నువ్వు కూడా మొక్కలు కూడా చేస్తుంది మొక్కలు.
నన్ను మొక్కినా బేటా, నా అక్షర పెద్ద యూట్యూబర్ కావాలి, సక్సెస్ కావాలి అని చెప్పి మొక్కిన. నేను మొక్కినప్పటి నుండి నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు యూట్యూబ్లో కెమెరా ముంగట.
అవును,
<laughs> చెప్పు.
రోజు మళ్ళీ చేస్తున్నాం.
ఆ,
మేకప్ వచ్చి చేసి
ఉల్లిగడ్డ పెట్టుకొని ఆమె పోయింది.
బజ్జీ తింటుంది, తిని చెప్తుంది ఎట్లుందో. చెప్పేట తిని.
బాగుంది.
బాగుందా? నిజం చెప్పాలి,
బాగుంది.
అబద్ధాలు చెప్పొద్దు.
బాగుంది.
బాగాలేను ఇంతకుముందు.
బాగుంది కదా.
బాగుందా? సరే తిను. కొంచెమే కారం ఉంటుంది, ఏం కాదు. నువ్వు ఏ క్లాస్ అక్షరా? ఏ స్కూల్?
ఇంకోటి.
కారం ఉంటుంది బేటా, కొరికి కొరికి తింటున్నావు.
తింటా
తిను.
ఉత్త బజ్జీలు వచ్చినాయి.
ఇంకో ఉల్లిగడ్డ పోయాలా?
చెప్పు,
ఉల్లిగడ్డ కోసి మసాలా వేసి ఇయ్యాలా?
మంచిగా ఉందా?
అలిసి పెట్టుకొని
ఉంటుంది.
కోసిచ్చి మసాలా ఉప్పు కారం వేసి పెట్టుకొని ఇస్తా.
వద్దు. అక్షర నీ birthday కదా, ఏం వండుకుందాం ఇంట్లో? చికెన్ మటన్ బగారా అన్నమా? చికెన్ తీసుకొస్తా, చికెన్ బగారా అన్నం వండుకుందాం. ఓకే.
ఉల్లిగడ్డ బజ్జీలు తిని బాబు, నేను మిరపకాయ బజ్జీలు తిను, వేస్ట్ చేయకు.
కాలితే పెట్ట మరి,
మంచిగా అయినాయి.
కొంచెం సేపు ఆగాలి, అందుకే. కొడతారు వీళ్ళు వచ్చి కొడతారు నువ్వు నోట్లో పెట్టుకుంటే. ఏం చేస్తారు మీరు చిన్నపిల్ల నోట్లో పెట్టుకుంటే కాగితం ఏం చేస్తారు చూస్తలేరా అంటారు. అక్షరకు birthday cake తీసుకొద్దామని చెప్పేసి అయితే నేను పిస్తా హౌస్ రెస్టారెంట్కి వచ్చిన టోలీ చౌకి. Cake ready. పడితే పడిపోతుంది, పడేస్తావు బేటా. నాకు ఇక సంతోషం ఇక కేక్ అంటే. పడేస్తావు బేటా, ఇడు నేను పైన పెట్టేసా. అన్నం తినవు కానీ కేకులు పోతాయి కదా మనకు. మెల్లగా మెల్లగా రా. నీకు మంచి క్యాండిల్ తెచ్చిన బేటా.
దాని బొమ్మలా?
బొమ్మ కాదు బేటా, అది క్యాండిల్. అది ముట్టిస్తే మొత్తం అన్ని లైట్లు వస్తాయి ఇట్లా, అన్నీ వెలుగుతాయి ఒకటేసారి. మ్యూజిక్ వస్తుంది చిన్నగా. బాగుందా? నైట్ చేస్తే తెలుస్తుంది సరేనా? ఇదేంది? ఇదే 4. అవి రెండు దాపెట్టుకో, ఇంట్లో పెట్టేసేయి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం సరేనా? పెట్టేద్దాం బేటా, ఎప్పుడు కొంచెం సేపు అయినా కోద్దాం.
చికెన్ వండినా.
దీని అన్ని కథలు ఉన్నాయి. ఏమంటున్నా? ఏం భాషనా? కిలికిలి భాషనా? అయిపోయా. వద్దు,
తీయదు, కట్టేస్తా మళ్ళీ నేను.
కట్టేయండి అంటే కట్టేయండి, లోపల తీసుకొని కట్టేయండి.
కట్టేసుకోనా?
మేము నోరు కుంటం లేదు. పోతావా? కట్టేస్తారంట.
కొత్తిమీర పుదీనా ఒక్కొక్కటే.
తీసుకోండి ఆంటీ, మేము తీసుకోండి, లోపల తీసుకోండి. పోతున్నా అక్షర, బాయ్. పో లోపలికో, పో ఇంట్లోకో.
అవుతుంది మా అక్షర birthday. అక్షర నీకు చికెన్, మా అక్షర చికెన్ తింటుంది,
మళ్ళీ ఇంత మంచి వస్తుందేమి.
సూపర్ వస్తుంది. ఫ్రై చేసిన ఆనియన్స్. ఒకరోజు చికెన్ కర్రీ పెడతా చూడండి. ఇక బాగా అవుతుంది.
మా ఇంట్లో ఎక్కువ చికెన్ బగారానే అవుతుంది. అక్షర ఏం చేస్తున్నాం మనం? స్ప్రైట్ తాగుతున్నావా? షురూ చేసినావా? స్ప్రైట్ షురూ చేసినావా? ఉడబెట్టిన దాకా నిద్రపోయి నువ్వు అట్లా స్ప్రైట్లో వరేమే.
టైం 5:30 అవుతుంది. గుడికి వెళ్ళి పిల్లలను చూసుకొని వచ్చేసరికి ఇక చికెన్ అయింది. చికెన్
తింటా నన్ను చిన్న బిడ్డ.
ఇగో బగారన్నం
పొగలు పొగలు.
ఇప్పుడైంది.
ఏంది అక్షర? ఎస్.
కొత్తిమీర పచ్చిమిర్చి.
వద్దా?
అయ్యో
ఎవరు నువ్వా?
అదేంది క్యాండిలా?
4
గట్లుంది.
4 నంబర్.
ఫోరు మొత్తం లోపల పెట్టినా.
లైట్ బంద్ చేసి, బంద్ చేయాలా? బంద్ చేయి ఒకసారి, బంద్ చేసి.
బంద్ చేయాలా?
అయిపోయింది.
అబ్బా ఒక్క ఫోన్
ఈ అక్షర ఇది కనబడుతున్నది.
మ్యూజిక్ రాలే అప్పుడు, మ్యూజిక్ వస్తుండే.
సౌండ్ వస్తలేదు, వస్తలేదేమో.
అవును.
వస్తుంది,
వస్తుంది, తిరుగుతుంది కూడా కదా.
ఇంకేం వస్తుంది? అయిపోయా.
అవి తిరగాలి, సౌండ్ రావాలి.
happy birthday song వస్తుంది.
మా అక్షర birthday ఇలా సింపుల్గా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ పేరు jalsafamili. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.